నెబులైజర్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకి వైరస్ వచ్చినప్పుడు ఊపిరితిత్తుల్లో మొదలవుతుంది, లంగ్స్ దగ్గర మొదలవుతుంది. కాబట్టి మనం ఓరల్ గా తీసుకుంటున్న విటమిన్ మొత్తం బాడీ అంతా అది పనిచేస్తుంది. సో ఇప్పుడు సమస్య, ఎక్కువ సమస్య ఎక్కడ ఉంది? లంగ్ దగ్గర ఉంది కదా. సో అందుకని లంగ్ దగ్గర వెంటనే మనం D3 direct గా అక్కడికి తీసుకుని వెళ్ళగలిగితే అండ్ గ్రేటెస్ట్ రిజల్ట్స్ వస్తాం అనమాట. ఓకే, సో ఆ క్రమంలోనే ఈ నెబులైజేషన్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. కొంతమంది ఊపిరి అందట్లేదు, లేకపోతే లోపల అంతా ఫ్లమ్ ఫామ్ అయింది, బాగా స్నీజింగ్ ఉంది, తర్వాత కాఫ్ వస్తుంది. సో ఇట్లాంటప్పుడు వెంటనే మనం D3 తీసుకుంటాము ఒక సైడ్ ఎక్కువగానే ఓరల్ గా. రెండోది ఏం చేయొచ్చు అంటే నెబులైజేషన్ కూడా చేస్తే ఆస్తమా పేషెంట్లోనైనా లేకపోతే ఈవెన్ నార్మల్ కోల్డ్ అప్పుడైనా అండ్ ఈ కరోనా సమయంలో కూడా లంగ్ ని వెంటనే క్లియర్ చేసే క్రమంలో, దాన్ని ప్రొటెక్ట్ చేసే క్రమంలో, ఆ యొక్క ఇన్ఫ్లమేషన్ తగ్గించే క్రమంలో D3 నెబులైజేషన్ చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు D3తో నెబులైజేషన్ ఎలా చేసుకోవాలి సో చూద్దాం. ఫస్ట్ నేను స్లైడ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒకటి, మనకి ఈ నెబులైజేషన్ లో లిక్విడ్ ఫామ్ లో D3 ఉండాలి. మనకు దొరికేవన్నీ D3లు జెల్ క్యాప్సూల్స్, లిక్విడ్ అంటే జెల్ లా ఉంటాయి అన్నమాట, ఆయిల్ లాగా. ఈవెన్ ఇంజెక్షన్స్ దొరికే ఆ అరాకిటోల్లో కూడా అది ఆయిల్ లానే ఉంటుంది. సో అయితే మనం దానికి ఏం కావాలంటే లిక్విడ్ ఫామ్ లో కావాలి కాబట్టి దాన్ని నానో షాట్స్ అంటారు. ఓకే, ఇక్కడ చూడండి, విటమిన్ D3 oral solution ఇట్లా చిన్న బాటిల్లో వస్తుంది. ఈ ప్యాక్ లో ఒక 4 ఉంటాయి. సో నానో షాట్స్ ఇది ఒక ప్యాక్ తెచ్చుకోవాలి, ఒక బాటిల్. ఇది 60K, ఎంత పవర్ అంటే 60Kనే. ఇది కూడా క్యాప్సూల్ ఎంత ఉందో 60K అంతే. ఆ తర్వాత అరాకిటోల్ 6 lakh injection. So ఇందులో 6 లక్షల యూనిట్ల విటమిన్ D3 medicine ఉంటుంది ఈ ఒక్క యాంపుల్లో. ఓకే, సో ఈ ప్యాక్ లో ఉంటది, ఇది మనకు బయట దొరుకుతాయి. అరాకిటోల్ 6 lakh కానీ లేకపోతే నేను వేరే బ్రాండ్ లో అయినా 6 lakh vitamin D3 injection అడగండి ఇస్తారు. తర్వాత నార్మల్ సెలైన్ వచ్చి 0.9%, ఒక 100 ml, ఒక 17 to 20 rupees ఉంటుంది. ఇది ఒకటి నార్మల్ సెలైన్. సో ఎలా చేసుకునే విధానం ఏంటంటే, ఈ ఎన్ఎస్ లో నుంచి ఒక 2 ml మనకి ఫిల్లర్ ఉంటుంది కదండి. సో ఇక్కడ పిల్లలకి వేసే ఫిల్లర్ ఇది, ఈ ఫిల్లర్తో నార్మల్ సెలైన్ ఒక 2 ml తీసుకోండి. 2 ml తీసుకుని ఈ రెండింటిని మనం ఏం చేయాలంటే, ఈ బాటిల్లో ఈ ప్యాక్ లో ఉన్న ఒక్క యాంపిల్ తీసుకుని దీనిలో హాఫ్ లిక్విడ్ ఇక్కడ బ్రేక్ చేసేస్తే మొత్తం వస్తుంది. హాఫ్ లిక్విడ్ దీనిలో వేసేయండి. అంటే 6L injection లో నుంచి హాఫ్ వేసామంటే అది 3 lakh units.
సో 3 lakhs units దీనిలో వేసేసి బాగా షేక్ చేసిన తర్వాత ఈ లిక్విడ్ లో నుంచి ఒక హాఫ్ ఎంఎల్ తీసుకోండి. 2 ml ఇది హాఫ్ ఎంఎల్ మిక్చర్ లో నుంచి తీసుకుని పెద్దవాళ్ళకైతే హాఫ్ తీసుకోండి, చిన్నపిల్లలకైతే ఒక డ్రాప్ కానీ 2 డ్రాప్స్ కానీ వేసి 2 ml NS లో దానిలో కలిపేసి నెబులైజేషన్ చేసుకోండి. ఓకే ఓకే, సో ఫస్ట్ గా ఇది ఈ బాక్స్ చెప్పాను కదండి, D3 nano shots. ఇందులో మనకి 4 ఇట్లా ఉంటాయి. ఒక్క బాటిల్ తీసుకుని సో ఇక్కడ ఈ ప్యాక్ లో చూపించాను కదండి D3, ఇది ఒకటి ఇట్లా దొరుకుతున్నాయి 6L, లేదంటే అరాకిటోల్ దొరికినా మనకి ఈ ప్యాక్ లో ఉంటుంది. సో ఇందులో యాంపిల్స్ ఉంటాయి. సో ఇందులో ఒక యాంపిల్ తీసుకుని ఆ యాంపిల్ని జస్ట్ మీరు పైన ఇక్కడ కత్తితో జస్ట్ అట్లా ఒకసారి రబ్ చేసి బ్రేక్ చేసేయచ్చు, ఈజీగా బ్రేక్ అయిపోద్ది. సో ఇందులో ఉన్న లిక్విడ్ చూస్తే మీకు తెలుస్తుంది అనమాట, ఇక్కడ వరకు ఉంది, రైట్. సో ఇందులో హాఫ్ లిక్విడ్ తీసుకోండి. సో ఆల్రెడీ బ్రేక్ చేశాను కాబట్టి సో ఇందులో అది హాఫ్ జెల్ కాబట్టి రాదు కొంచెం ఒకసారి, రైట్. నెక్స్ట్ ఇది సెలైన్ అని చెప్పాను కదా. సో ఈ సెలైన్ లో ఇది ఒక 100 ml, దీనిలో నుంచి ఒక పైన జస్ట్ చిన్న సూత్తో గుచ్చేసేయండి. సో ఇక్కడ మీరు నెబులైజేషన్ కప్ ఉంటుంది. సో ఇందులో సో దీని మీదే మార్కింగ్ ఉంటుంది, 2 అని 3 4 5 6 అట్లా ఒక 2 ml వరకు మీరు ఇక్కడ డైరెక్ట్ గా పోసేయచ్చు. లేదు అని అనుకుంటే పిల్లలకి అవి మనం సిరప్స్ తాగుతానికి కప్స్ ఉంటాయి కదా, దానిలో ఉంటుంది అనమాట. సో అక్కడైనా 2 ml తీసుకోవచ్చు. నేను డైరెక్ట్ గా దీనిలో పోసేస్తున్నాను. సో 2 ml NS తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన ఈ లిక్విడ్ లో నుంచి జస్ట్ ఫిల్టర్ ఒకటి తెచ్చుకోండి, పిల్లలు ఉన్న వాళ్ళైతే కష్టంగా ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ దీనిలో పిల్లలకైతే జస్ట్ దీంతో ఒక్క డ్రాప్ వేయండి. 1 year below అయితే, 2 years above అయితే మాత్రం ఒక 2 డ్రాప్స్ వేసుకోవచ్చు. ఓకే, సో ఇందులో వేసేసి And you can go for nebulization. Okay. దీన్ని తీసేసి పిల్లలు ఇరిటేషన్ గా ఫీల్ అవుతున్నారు మాస్క్ అంటే డైరెక్ట్ గా పెట్టేసి పెట్టేయచ్చు. ఓకే, సో దీనికోసం మామూలు బ్రీతింగ్ సరిపోద్ది, అంటే మనం బాగా బలంగా తీసుకోవాలి అనే రూల్ ఏం లేదు. సో నార్మల్ గా బ్రీత్ చేయొచ్చు. సో పెద్దవాళ్ళకైతే మాత్రం then you have to take like half ml. దీనిలో హాఫ్ ఎంఎల్ తీసుకోవాలి. మొత్తం 1 ml ఉంటుంది, హాఫ్ ఎంఎల్ వేసేయండి. సో ఇది విటమిన్ D3 నెబ్యులైజేషన్ చాలా సింపుల్ అండి. సో చెప్పాను కదా, ఒకటి nano shots bottle liquid form లో ఉంటుంది, ఇది ఒకటి తెచ్చుకోండి. అరాకిటోల్ 6 lakh injections ఉంటాయన్నమాట, 6 లక్షల యూనిట్ల. సో ఇలాంటి ఇంజెక్షన్స్ విడిగా దొరికితే ఒకటి 70 రూపాయలు 60 50 రూపాయలు తీసుకుంటారు. ఇది ఒకటి తెచ్చుకోండి. తర్వాత ఒకవేళ దొరకలేదు అనుకోండి, మనకి D3 capsules ఉన్నాయి కదా, ఇందులో ఒక 5 క్యాప్సూల్స్ తీసుకోండి. ఒక్కొక్కటి 60,000 కాబట్టి 5 క్యాప్సూల్ ఒక్కొక్క దాన్ని బ్రేక్ చేసి you can add అనమాట. సో ఆ లిక్విడ్ దానిలో కలిపేసి మొత్తం షేక్ చేసి NS 2 ml, తర్వాత మిక్చర్లో నుంచి పిల్లలైతే 1 డ్రాప్ 2 డ్రాప్లు, పెద్దవాళ్ళు అయితే హాఫ్ ఎంఎల్ వేసేసి నెబులైజేషన్ చేసుకోండి. ఎన్నిసార్లు చేసుకోవచ్చు అని అంటే నార్మల్ కోల్డ్ కానీ లేకపోతే ఆస్తమా రిలేటెడ్ ఉంటే మీరు మార్నింగ్ ఈవినింగ్ చేసుకోవచ్చు అండి, 3 పూట్లైనా చేసుకోవచ్చు. ఎంతసేపు చేయాలి అని అంటే ఆ లిక్విడ్ అయిపోయేంత వరకు చేయాల్సిన అవసరం లేదు, ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు మీరు చేసుకుని మిగిలింది పాడేయచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది ఒకటి. రెండోది, ఎఫెక్ట్ అయ్యారు, ఓకే, కరోనాకి ఎఫెక్ట్ అయ్యారు అనుకోండి. ఎఫెక్ట్ అయిన వాళ్ళల్లో వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి దాదాపు అవసరమైతే 4 పూట్లైనా చేసుకోవచ్చు, లేకపోతే అవసరమైతే ప్రతి గంటకి నెబులైజేషన్ కూడా చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఒక 3 నిమిషాలు పెట్టుకుని అదే లిక్విడ్ని అలానే ఉంచి మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ నెబులైజేషన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 2-3 టైమ్స్ తర్వాత మళ్ళీ పక్కన పెట్టేసి ఫ్రెష్గా తీసుకుని మళ్ళీ చేయొచ్చు. సో బాగా ఊపిరి రావట్లేదు, కష్టంగా ఉంది అని అనుకుంటే ప్రతి గంటకి చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇది మెయిన్. అండ్ ఈ మిక్చర్ని లేకపోతే అండ్ ఈ సెలైన్ని రెండింటిని మీరు ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అంటే చల్లని ప్రాంతంలో అయితే మీరు బయట పెట్టుకున్నా కూడా పర్వాలేదు. ఓకే, సో సమ్మర్లో అట్లాంటి అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది. ఒక 2 వారాల పాటు వాడుకోవచ్చు అది. సో మీకు D3 నెబులైజేషన్ చాలా simple technique and very powerful technique.